పొటాటోస్తో చేసిన బోండాలు, కలర్ఫుల్గా టేస్టీగా ఉన్న స్పైసీ స్పైసీ బోండాలు. హాయ్, Telugu cooking ఛానల్కి స్వాగతం. ఉడకపెట్టిన పొటాటోస్తోని బోండాలు చేస్తున్నాను. తప్పకుండా మా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా పొటాటోస్ తీసుకొని పొటాటో ఫ్రైకి కావాల్సిన పొటాటోస్ కావాల్సినన్ని నీళ్లు వేసుకొని ఉడికించుకుందాం. కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందాం. గోధుమ పిండి లిక్విడ్ లాగా కలిపి పెట్టుకుందాం. పొటాటోస్ని మెత్తగా చేసుకోవాలి. తగినంత కారం వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. కలిసేలా, మొత్తం కలిసేలా కలిపి పెట్టుకుందాం.
అలవాట్లే.
నూనె వేసుకుందాం.
పొటాటో కుర్మా ఇది. కావలసినంత నూనె వేసుకుందాం.
సరే సరే, సంతోషం. ఇంకా మధ్యలో ఒకసారి
నడిచినప్పుడు 4, 4:15కు స్టార్ట్ అవుతుంది. 4:30 దాకా అందరూ కలిసి వరకు 4:30 అవుతుంది. ఇక అప్పటి నుంచి నా వాక్యం, పాటలు ఈ స్కూళ్ళల్లో.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.